హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ ఎండు చేప పులుసు చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలోకి ఇలా కలుపుకొని తింటుంటే ఎంత బాగుందో, రుచి సూపర్గా ఉందండి. మీరు కానీ ట్రై చేసి చూడండి ఒకసారి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చిక్కుడుకాయలండి ఇవి. నేను పావు కిలో తీసుకున్నాను. వీటిని పైన తొడుము దగ్గర తీసేసి వీటికి నార ఉంటుందండి. ఈ నారంతా వీడియోలో చూపిస్తున్నా కదా, ఒక సైడ్ అంతా తీసేసుకోవాలి. నారంతా తీసేసుకోవాలండి. పైన తొడుము దగ్గర లాస్ట్లో తోక దగ్గర పడేసేయాలి. చిక్కుడుకాయలన్నీ ఇదే విధంగా ఒలిసేసుకోండి. కొన్ని కాయల్లో గట్టిగా విత్తనాలు ఉంటాయండి, అటువంటి ముదిరివి పడేసేయండి. అన్నీ ఇదే విధంగా ఒలుసుకున్నవి చూడండి, నార ఇవన్నీ నీట్గా పడేసేయాలి. చిక్కుడుకాయలన్నీ బాగా రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. చిక్కుడుకాయలు మరీ చప్పగా లేకుండా ఇలా ఉప్పు వేసుకుంటే కాయలకు బాగా పట్టద్దండి. ఇప్పుడు ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసుకుని పైన ప్లేట్ పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చిక్కుడుకాయలను బాగా ఉడికించుకోవాలండి మెత్తబడేంత వరకు. చింతపండు నానబెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి చింతపండు చూడండి, వీటిలో ఉండే పీసులు అలాగే విత్తనాలు అన్నీ తీసేసుకోవాలండి. ఇది ముద్ద చేస్తే ఒక నిమ్మకాయ అంత సైజులో వస్తుంది. ఇప్పుడు నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోండి. చింతపండులో ఎక్కడైనా దుమ్ము కానీ కొంచెం ఇసుక ఏదన్నా ఉన్నా కానీ అంతా నీట్గా పోతుందండి. ఇలా కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసేయండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి చింతపండు ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు తీసుకుందాము. మీకు ఎన్ని అవసరమో అన్ని ఎండు చేపలు తీసుకొని ఇలా గిన్నెలో వేసుకోండి. నేను తాటాకు చేపలు తీసుకున్నానండి, 4 ముక్కలు తీసుకున్నాను. నీళ్ళు పోసేసి ఒక 10 నిమిషాలు నాననివ్వండి. వీటి మీద ఉండే మురికంతా బాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు కాసేపు నానితే. చిక్కుడుకాయలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి ఇలాగా మొత్తం కలుపుకొని ఒక చిక్కుడుకాయ ఇలా పట్టుకొని చూస్తే చూడండి సరిగ్గా ఉడకలేదు. మళ్ళీ ప్లేట్ పెట్టి బాగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చూస్తే బాగా ఉడికిపోయాయి కదా, ఈ విధంగా ఉడకాలి చేపలు కానీ. ఇప్పుడు క్లీన్ చేసుకుందాము. మీకు ఏదన్నా ఒక రాయి ఉంటే ఆ రాయి మీద నీట్గా ముక్కలు వేసుకొని రుద్దుకుంటే నీట్గా అయిపోతాయి. నా దగ్గర రాయి లేదు, నేను చేత్తో రుద్దేస్తున్నాను. చూడండి, నీట్గా క్లీన్ చేసేసాను. 2-3 సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. చింతపండు కానీ మెత్తగా నలిపేసి ఇలా పీచులు ఏం పడకుండా ఇలా చేయి అడ్డం పెట్టుకొని రసం తీసుకోండి. ఇంకాస్త రసం ఉంటే కొంచెం నీళ్ళు పోసుకొని పూర్తిగా వచ్చేంత వరకు ఇలా నీళ్ళు పోసుకొని రసం తీసి పక్కన పెట్టుకున్నాను. కూరలోకి ఒక పెద్ద ఆనియన్, ఇలా చిన్న ముక్కలు 2 టమోటాల ముక్కలు, కొంచెం కరివేపాకు పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ బాగా దోరగా వేగాలండి. కాసేపు వేగిన తర్వాత ఇప్పుడు 2 టమోటాల ముక్కలు కానీ వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా ఒకసారి బాగా కలుపుకుంటూ వేపుకోండి. ఇలా బాగా వేపుకొని పైన ప్లేట్ పెట్టేసి టమోటాలు బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమోటాలు బాగా మగ్గాయి. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు శుభ్రం చేసుకునే చేప ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మీరు తీసుకునే కారంను బట్టి మీరు ఎంత తినగలరో అంత వేసుకోవచ్చండి. నేను 1.25 స్పూన్ వేసాను. ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పైన ప్లేట్ పెట్టేసి కాసేపు పులుసుని ఉడకనివ్వాలండి. చూడండి, మధ్యలో ఒకసారి ప్లేట్ తీసుకొని ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. పులుసులో ఒకసారి బాగా కలిసే విధంగా ఇవన్నీ బాగా ఇలా కలిపేసుకోండి. ఒకసారి మీరు రుచి చూడండి, సాల్ట్ కానీ కారం కానీ సరిపోలేదు అనుకుంటే సర్వ్ చేసుకోండి. పైన ప్లేట్ పెట్టేసి కూర చిక్కబడి దగ్గరకు వస్తుంది కదా, అప్పటి వరకు ఉడికించుకోండి. చూడండి, కూర బాగా చిక్కగా అయింది. ఆయిల్ కూడా చూడండి ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరిగేసుకొని ఒక్కసారి గెంటితో ఇలా కలుపుకోండి. చేపలు నలిగిపోకుండా కాస్త చిన్నగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసుకోవటమేనండి. ఇది కొంచెం చల్లారితే ఇంకా చిక్కగా వస్తుంది. చూస్తుంటేనే చూడండి ఎంత బాగుందో, తింటుంటే ఇంకా బాగుందండి. మన అమ్మమ్మలు నానమ్మలు ఇవి ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళు, ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నంలో తింటుంటే భలే రుచిగా ఉందండి. అలాగే రాగి సంగట్లో కూడా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని ఆల్ని వత్తండి, అప్పుడే నేను పెట్టిన వీడియో వల్ల మీరు చూడొచ్చు.